అందరికీ నమస్కారం అండి. Natural village vlogs స్వాగతం. నేను ఈరోజు గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉండే నాటుకోడి పులుసు చేస్తున్నాను. మరి ఎలా చేస్తున్నానో చూసేయండి. మరి ముందుగా ఇలా కట్ చేసిన నాటుకోడి ముక్కల్ని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. కడుక్కొని మనం ఇలా కుక్కర్లోనే కుక్ చేసుకోవడం వల్ల త్వరగా అయిపోతుంది. నేను నీట్గా కడిగేసుకొని అందులో వేసుకొని అందులో మనం తగినంత కారం, తగినంత పసుపు, తగినంత ఉప్పు, గల్లుప్పు వేసేసుకొని అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. మనం అందులో తగిన వాటర్ వేసేసి ఒక ఐదారు విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది కూడా చాలా స్మూత్గా.
ఈ కర్రీ వేడి వేడి రైస్లోనే కాదండి, వేడి వేడి గారెల్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది కూడా. మనం తినే కొద్దీ కూడా తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. నాటుకోడి అంటేనే అందరికీ ఇష్టం కదండి. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఐదారు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. ఈలోగా మనం మసాలా పేస్ట్ కోసం రెడీ చేసేసుకుందామా. ముందుగా ఈ మసాలా పేస్ట్ కోసం మనం మిక్సీ జార్లో తగినన్ని ఆనియన్, కట్ చేసిన ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, తగినన్ని ధనియాలు వేసి కాస్త వాటర్ వేసి మెత్తని పేస్ట్ వల్ల చేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన ఉంచేసుకుందామా. ఈలోగా ఐదారు విజిల్లు వచ్చేసాయండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము, ఈ నాటుకోడి ఎలా ఉడికిపోయిందో చూద్దాము. మరి ఇలా ఓపెన్ చేయడంగానే చూడండి ఎంత కలర్ఫుల్గా బాగా స్మూత్గా ఉడికిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదూ. ఇది చాలా బాగుంటుందండి అన్నట్టు ఈ కర్రీ. ఇప్పుడు మనం స్టవ్ పై మరో కడాయి పెట్టేసుకుందాం. మసాలా అవి ఫ్రై చేసుకోవాలి కదా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఆయిల్లో మనం మసాలా దినుసులు వేసుకోవాలి. పట్టా లవంగాలు, ఆవాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు వేసి ఇలా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి అందులో మనం కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా పేస్టు, అది మొత్తం ఇందులో వేసి బాగా కలిపేసి ఆ పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి నీట్గా. ఇందులో గోల్డెన్ కలర్ వచ్చి బాగా పచ్చి వాసన పోవాలి. పైకి ఆయిల్ వచ్చేలా ఫ్రై చేయాలి. మనం కాసేపు ఇలా మూత పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. చూసారుగా ఇప్పుడు బాగా ఉడికిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇలా ఉన్నప్పుడు మనం కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇలా ముందుగానే కుక్కర్లో ఈ కర్రీ మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా మసాలాలు ఈ కర్రీకి పట్టేలాగా, చికెన్కి పట్టేదాకా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని తగినంత ఉప్పు చూసుకొని కూడా మనం యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించేసుకుందాం. మూత పెట్టేస్తే బాగా ఉడుకుతుందండి. ఈలోగా నేను ధనియాలు వేగించేసుకొని అందులో రెండు వెల్లుల్లిపాయలు వేసి పౌడర్ రెడీ చేసేసుకున్నాను. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఫైనల్గా ఈ పౌడర్ అందులో వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఈ పౌడర్ వల్లే మనకి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. నాటుకోడి పులుసు సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది తింటుంటే చాలా బాగుంటుంది.
ఒక రైస్లోనే కాదండి, గారెల్లో అయితే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ప్లీజ్.